నమస్కారం విజ్ఞాన్ గారు.
నమస్తే.
విజ్ఞాన్ గారు, రీసెంట్గా అంటే మాకు తెలియదు ఇందులో ఎంతవరకు నిజం ఉంది ఎంతవరకు అబద్ధం ఉంది అనేది, మెగాస్టార్ ఫ్యామిలీ వాట్సాప్ గ్రూప్ నుంచి బన్నీ గారు అవుట్ అని చెప్పి ఒక కామెంట్ అయితే వచ్చింది. సో ఇందులో ఎంతవరకు నిజం ఉందంటారు, ఎంతవరకు అబద్ధం ఉంది మా ప్రేక్షకుల కోసం?
ఎవరి అకౌంట్ ఫేకో ఎవరి అకౌంట్ ఒరిజినలో కూడా తెలియనంత ఇదిగా ఉంది. మొన్న ఏం చేశాడు యాక్చువల్లీ నాగబాబు గారు ఒక ట్వీట్ చేశాడు. ఆయన ఆయన అకౌంట్ ఎప్పుడో తీసేశాడు యాక్చువల్లీ. మళ్ళీ ఫార్టీ ఎయిట్ అవర్స్లో దాన్ని యాక్టివేట్ చేయించుకొని మరీ ఒక పోస్ట్ పెట్టాడు. ఏమని, ప్రత్యర్థులకు పనిచేసేవాడు మనోడైనా పరాయివాడే, మన కోసం నడిచేవాడు పరాయోడైనా మనోడే అని చెప్పేసి ఒక పనికిమాలిన ట్వీట్ ఒకటి పడేశాడు.
అవును,
దాన్ని పట్టుకొని చాలామంది బన్నీ మీద ట్రోల్స్ చేశారు. అసలు విషయంలోకి వెళ్తే ఆయన వైసీపీ తరఫున ఫ్రెండ్, తన ఫ్రెండ్ శిల్పరవి కోసం తను వెళ్ళాడు.
ప్రచారానికి వెళ్ళాడు.
వాళ్ళది పదిహేను ఏళ్ళ స్నేహం. ఆయన పిలిచినప్పుడల్లా వస్తా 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 అన్నాడు. పదిహేను ఏళ్ళ స్నేహం అంటే మూడు విడతలుగా ఆయన పిలిచాడు, గత రెండు విడతలుగా ఆయన వెళ్ళలేదు. ఈసారి ఖచ్చితంగా వెళ్తామనేసి అనుకున్నాడు. మాట ఇచ్చాడు కాబట్టి ఈయన వెళ్ళి రావాల్సి వచ్చింది. ఈయన వెళ్ళినందుకు ఆయన ఎందుకు వెళ్ళాడు, అది తప్పు అది ఇది అని చెప్పి వీళ్ళు ఎగిరెగిరి పడుతున్నాడు. నాగబాబుకున్న పిచ్చి ఏంటంటే, అది వెర్రనుకోవాలో ఏంటో తెలియదు కానీ ఏదైనా జరిగితే వెంటనే ట్వీట్లు పెడతాడు. దాన్ని చూసి ఆ కింద ఉండే ఈ మెగా ఫ్యామిలీకి ఉండే ఈ గొర్రెలు ఉంటాయి కదా, ఇవన్నీ ఎగిరెగిరి పడతా ఉంటాయి బూతులతోనే. గతంలో కూడా అఫ్కోర్స్ తప్పు ఎవరిదనేది పక్కన పెట్టేద్దాం, మంచో చెడో నిర్ణయించుకోవడానికి కాలం టైం ఇస్తుంది. ఇప్పుడు గతంలో అంటావా మన గరికపాటి వర్సెస్ చిరంజీవి విషయంలో, ఇప్పుడు గరికపాటి చేసేది తప్పే, చిరంజీవి గారు చేసింది కూడా తప్పే చెప్పాలంటే. అక్కడ ఇద్దరిది ఉంది తప్పు, ఒకరిదే ఉన్నది ఏం లేదు. ఆయన ఏదో ప్రవచనాలు చేస్తుంటే ఈయన ఎవరు వచ్చినా వాళ్ళకి సెల్ఫీలు గిల్ఫీలు ఇచ్చుకుంటూ, అంటే ఇక్కడ ఆయన సభను డిస్టర్బ్ చేశాడు, అది ఆయనకు మండింది. ఆయన విషయంలో ఆయన ఏమైనా శుద్ధపూస అంటే కాదు, ఆయన ఇట్లాంటి డిస్టర్బెన్స్ సభలు వంద చేశాడు. ఇదేం ఫస్ట్ డిస్టర్బెన్స్ కాదు. ఆయన పెళ్ళిళ్ళకి పేరెంటాలకు కూడా వెళ్ళి వాగేవాడు, అవునా?
అవును.
అప్పుడు పెళ్ళిళ్ళు పేరెంటాలప్పుడు ఓ పక్క ఫోటో బూత్ ఉంటుంది, ఓ పక్క ఫుడ్ సెక్షన్ బఫే ఉంటుంది, కొంత కూర్చునే వాళ్ళు కూర్చుంటారు, అవునా?
అవును.
వీళ్ళు కూడా మళ్ళీ వెళ్ళి తింటూ ఉంటారు, ప్లేట్లు మళ్ళీ వచ్చి కూర్చుంటారు, మళ్ళీ వెళ్ళి ఫోటోలు తీసుకుని మళ్ళీ వచ్చి కూర్చుంటారు. డిస్టర్బెన్స్ సభ ఈయనకు అలవాటే, ఆ స్టేజ్ నుంచే వచ్చాడు. ఇది జరిగింది పెద్ద డిస్టర్బెన్స్ ఏం కాదు, టంగ్ స్లిప్ అయ్యాడు, అంతవరకు బాగానే. ఇక చిరంజీవి గారు అంటే ఆయన కూడా ఆ స్థాయి మర్చిపోయి అక్కడ ప్రవర్తించడం కూడా తప్పే. సో ఇద్దరిది ఉంది. నాగబాబు వెంటనే ఏం చేశాడు, ట్వీట్ చేసి వదిలిపెట్టాడు. ఆ పార్టీ ఈ పార్టీ ఏ పాట అయినా పరిపాటే, ఆ పిండాకోడు పాటే అని ఒక ట్వీట్ పెట్టాడు. దానికి ఈ వీళ్ళ ఈ మెగా ఫ్యామిలీని ఫాలో అయ్యే ఈ గొర్రెలన్నీ ఉన్నాయి చూసావా, వీళ్ళకి సిగ్గు ఎగ్గు ఏమీ ఉండదన్నమాట.
మెగా ఫ్యామిలీ అభిమానులు.
ఇష్టం ఉన్నట్టు బూతులు, బండ బూతులు. ఆయన ఒక మనిషా కాదా, అవధానా కాదా, అసలు ఒక గౌరవించాల్సిన మనిషా కాదా, ఏమీ చూడకుండా, ఒక బ్రాహ్మణుడా కాదా, ఏమీ చూడకుండా అడ్డమైన బూతులతో రెచ్చిపోయారు.
కాకపోతే అక్కడేమైంది, వాళ్ళిద్దరు మళ్ళీ ఎప్పుడైనా మా ఇంటికి భోజనానికి రండి, I'm sorry అని ఈయన ఆయనకి చెప్పడం, తప్పకుండా వస్తానండి అని ఆయన ఈయనడం, వాళ్ళిద్దరు బాగానే ఉన్నారుగా.
హ్మ్.
మధ్యలో నాగబాబు చేయబట్టి కదా ఈ రచ్చంత అయింది, అవునా?
అవును.
ఈ పనికి మళ్ళీ పని చేయడం ఎందుకు, అవసరం ఏముంది? నెక్స్ట్ ఆ తర్వాత మధ్యలో మళ్ళీ నాగబాబు ఏం పెట్టాడంటే, పవన్ కళ్యాణ్ రోడ్డెక్కి తిరిగేటప్పుడు ఆయన పిచ్చి పిచ్చిగా వాగుతూ ఉంటే మన ఎవరిని వాలంటీర్ల గురించి, వాళ్ళ గురించి, వీళ్ళ గురించి, హ్యూమన్ ట్రాఫికింగ్ గురించి, కిడ్నాపింగ్ గురించి అవగాహన లేక, తెలివి లేక ఏది పడితే అది మాట్లాడుతూ ఉంటే ఈయన కొడవలు ఇట్లా పట్టుకొని
హ్మ్. హ్మ్.
కొడవలు పట్టుకొని హింసే అన్నిటికీ మార్గం అని ఒక పోస్ట్ పెట్టాడు.
హ్మ్.
అదేం రెచ్చగొట్టదనం, ఇంకా అది ఒక ఉన్మాదిని తయారు చేస్తున్నాడు. ఇప్పటికే వీళ్ళు ఉన్మాదుల్లా ఉన్నారు, ఆ ఉన్మాదుల నుంచి వాళ్ళు ఉగ్రవాదుల్లా తయారు చేసేలాగా ట్వీట్లు పెడతాడు.
హ్మ్.
మనుషుల్ని రెచ్చగొట్టి సమాజం మీద వదిలేయడం నాగబాబుకు వెన్నతో పెట్టిన విద్య. అందుకే దేవుడు ఒకసారి ఆరెంజ్ విషయంలో చాలా పెద్ద శిక్ష చేశాడు ఆయనకి, బుద్ధి వస్తుందేమో అని. ఆ తర్వాత ఇంకా చెడిందే తప్ప బుద్ధి ఇంకా మైండ్లోకి రాలా. ఆ జబర్దస్త్లో ఉండి కొన్ని నీతులు చెప్పినప్పుడు సర్లే అనుకున్నాం, కానీ తర్వాత పెద్దగా ఏమైనా బాగుపడిన మారిన దాఖలాలు కనబడలా.
హ్మ్.
ఆ తర్వాత మళ్ళీ తమ్మారెడ్డి భరద్వాజ గురించి కూడా ఆయన ఎనభై కోట్లు అని ఖర్చు పెట్టి ఇట్లా ఆస్కార్కి వెళ్ళారనే అంశంలో కూడా ఆ టైంలో తమ్మారెడ్డి మాట్లాడింది ఇంత, జస్ట్ ఇంత కట్టు బయటకు వచ్చింది.
అవును.
అది చూసి అది మంచా చెడా, నిజంగా జరిగిందా కాదా కూడా ఈయన ఆలోచించకుండా మళ్ళీ వెంటనే ఆయన మీద దాడి చేశాడు.
అవును.
అర్థమైందా? సో ఇట్లా ఆయనకి ఉండేది ఎంత హాఫ్ బ్రెయిన్ హాఫ్ నాలెడ్జ్.
హ్మ్.
పేరుకే పెద్ద మనిషి కానీ ఆ పెద్దరికం ఆ పెద్దరికం తాలూకు ఏ మాత్రం కూడా ఆయనకు లేవు.
తొందరపాటుతనం ఎక్కువంటారు.
అది హ్యాపీగా చెప్పేయచ్చు. కాకపోతే ఒక తెలిసిన ఒక పేరున్న ఫ్యామిలీలో ఉన్నాడు అంతే. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు జరిగిన అంశం గురించి చూసుకుంటే, నువ్వు రాజకీయంలో ప్రత్యర్థివా, ప్రత్యర్థి అన్నాడు. ప్రత్యర్థి వీళ్ళన్నయ్య ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు వంగ నీకు చెల్లేగా,
హ్మ్. అవును.
సొంత చెల్లి కంటే ఎక్కువ చూసుకున్నారుగా.
హ్మ్.
ఇప్పుడు ఆమె పెద్ద దయ్యం అయిపోయిందా మీకు? ఏమన్నా భూతమా? లేకపోతే ఇప్పటికీ వంగ గీతను అడిగితే మా అన్న చిరు, పవన్ కళ్యాణ్ కూడా నాకుతో తమ్ముడు అంటాడు.
అంటారు.
కాకపోతే ఇక్కడ మేము పోటీలో ఉన్నాము. కాకపోతే మా ఇద్దరు విషయంలో నాకు ఓటేయమని నేను ఎందుకు అంటున్నాను, ఆయనకి వెయ్యొద్దని నేను అనట్లా, నాకు వెయ్యండి అని ఎందుకు అడుగుతున్నాను అంటే డిఫరెన్స్. ఆయన బాగా సెలబ్రిటీ, నేను మీ ఇంటి పక్కనే ఉంటా, నీకేమన్నా అయితే తలుపు కొడితే నేను వస్తా బయటికి.
అవును. హ్మ్.
నువ్వు అదే నీకేమన్నా అయితే పవన్ కళ్యాణ్ పిలవాలంటే ఎవడికో ఉత్తరం రాస్తే ఆ ఉత్తరం వాడు ఎవడికో ఇస్తే, వాడు ఇంకెవడికో ఇస్తే, అదే ఆయనకు ఎప్పుడో చేరితే ఆయన అప్పుడు తేరుకొని వస్తాడు నీ దగ్గరికి.
హ్మ్.
ఈలోపు నీ పుణ్యకాలం కాస్త గడిచిపోద్ది. నీకు నేను కావాలా ఆయన కావాలా? నెక్స్ట్ ఇంకొకటి, ఆయన ఏం చేశాడు, ఎన్నికల అఫిడవిట్లో పది మంది దగ్గర నేను అప్పు తీసుకున్నానండి అని చెప్పేసి ఇవి నా అప్పులని పెట్టాడు.
అవును.
ఆ పది మంది ఎవడు అంటే ప్రొడ్యూసర్లు.
హ్మ్. అవును.
అందరు ప్రొడ్యూసర్లు మహామహులు ఉన్నారు. పది మంది దగ్గర నువ్వు అప్పు తీసుకున్నప్పుడు అప్పు చెల్లించాలి.
హ్మ్.
ఎలా చెల్లించాలి? నువ్వు అక్కడికి వెళ్ళి వెళ్ళి గెంతాలి, నువ్వు అక్కడికి వెళ్ళి నటించాలి, నువ్వు అక్కడికి వెళ్ళి ఏదో ఒకటి వాగాలి, నువ్వు అక్కడికి వెళ్ళి ఏదో యాక్షన్ చేయాలి.
లోన్‌లు పెట్టుకోను.
ఎప్పుడు చేస్తావు? నువ్వు ఆ స్టార్ హీరోవి, నీకు ఒక్కొక్క సినిమా రెండు రెండు ఏళ్ళు పడుతుంది.
హ్మ్.
అలా ఈ పది మందికి న్యాయం చేయాలంటే నీకు ఇరవై ఏళ్ళు పడుతుంది, అవునా?
హ్మ్. అవును.
సో నువ్వు గెలిచినా కూడా వీళ్ళందరికీ సినిమాలు చేసుకుంటూ వెళ్ళాలి. అట్లా కాదు, నువ్వు ఎక్స్ప్రెస్ స్పీడ్లో చేసినా సరే ఐదేళ్ళు నీకు సినిమాలకే అయిపోతాయి, అవునా?
అవును.
నువ్వు ఆరు నెలలకు సినిమా చేసుకున్నా కూడా ఐదేళ్ళు సినిమాలకే అయిపోతాయి. ఇంకెప్పుడు ఉంటావు పిఠాపురంలో? ఆవిడ అడిగింది అదే, నేను ఇక్కడే ఉంటా, నేనేం సినిమాలకి వెళ్ళి గెంతట్లా, క్యాబరే డ్యాన్సులు చేయట్లా, మీ దగ్గరే ఉంటా.
హ్మ్.
పైగా ఒకసారి గెలిపించి చచ్చారుగా నన్ను, మీ సమస్యలన్నీ నాకంటే ఎక్కువ ఇంకెవడికి తెలుసు అని అడుగుతుంది.
అవును.
సో దీంట్లో రీజన్ ఉంది. ఈమెని నాగబాబు టార్గెట్ చేసి అజన సైకిల్తో తిట్టించడం, బూతులు, ఆడపిల్లని కూడా మర్చిపోయి, ఒకప్పుడు నీకు చెల్లి లాంటిదని కూడా మర్చిపోయి బూతులు, ఎన్ని బూతులు అంటే అన్ని బూతులు, ఒక ఆడ మనిషిని అనకూడనట్టు.
హ్మ్.
అంటే మీకు తెలిసింది ఇక చిరంజీవి ఫ్యాన్స్ అంటేనే కొంచెం హాఫ్ బ్రెయిన్ ఉంటారు, ఇంకా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అంటే వాళ్ళకి అసలు బ్రెయినే ఉండదు, అది తెలిసిన విషయమే.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఇంకెలా మాట్లాడతారు, సభ్యత సంస్కారం వాళ్ళకి తెలియదు, ఇష్టం ఉన్నట్టు మాట్లాడేసి ఆవిడ ఇంకే ఏంటో ఒక ఆడ ఏడ్చే స్థాయికి వచ్చింది ఆమె. ఇంకా నేను ఓడిపోతే నేను ఇక్కడ ఉండను, ఎన్ని మాటలు మాట్లాడుతున్నారండి నన్ను, ఎన్ని బూతులు తిడుతున్నారు నన్ను, అసలు ఆడపిల్లని కూడా మర్చిపోయారు వీళ్ళు. అయినప్పటికీ ఒకప్పుడు వీళ్ళకి విధేయతగా పనిచేస్తే వీళ్ళకి చాలా మంచి, ఇప్పటికీ నాకు వీళ్ళు మంచోళ్ళనే చెప్తాను, వీళ్ళు చెడ్డోళ్ళని నేను చెప్పట్లా, వాళ్ళు చెడ్డోళ్ళు అన్నట్లా, మిమ్మల్ని పిక్కు తింటారని కూడా నేను చెప్పట్లా.
హ్మ్.
విషయం ఏంటంటే ఈ ఎలక్షన్లో నేను గెలిస్తే మీకు నేను చేయగలిగేది చేస్తా, ఆయన గెలిస్తే మీకు చేయగలిగేది చాలా లేటుగా అవుతుంది, అవుద్దో లేదో కూడా నాకు తెలియదు.
అవును. నేను మీకు నియర్ ఉంటాను కాబట్టి నేను చేస్తాను.
కానీ మనకు మనకు కావాల్సింది పిఠాపురం డెవలప్మెంట్ కాబట్టి మనం డెవలప్మెంట్ విషయంలో ఆలోచిద్దాం. వాళ్ళది ప అదేంటిది పంతం, నెగ్గాలి నెగ్గాలి అనే పంతం అది అంతే. ఇది మా అసోసియేషన్లో మన విష్ణు గెలిచినట్టు, తర్వాత ఏముండదు మళ్ళీ, నీకు అర్థమైందా?
హ్మ్. హ్మ్. అయింది.
అది సిచ్యువేషన్, పిఠాపురం సిచ్యువేషన్. సో అది ఈవిడ ఎక్స్ప్రెస్ చేయాల్సిన విషయం. సో ఇప్పుడు ఈయన సరే బన్నీ ఏమన్నాడు, నా మద్దతు ఉంది నీకు కూడా, అందరూ మద్దతు మద్దతు అన్నారు కాబట్టి నేను ఇవ్వకపోతే బాగోదు, ఎక్కడ ఫీల్ అవుతాడని మద్దతు అని ఇచ్చాడు.
హ్మ్.
ఆయన ఫ్రెండ్ కోసం వెళ్ళాడు, వచ్చాడు. ఇంకొకటి పవన్ కళ్యాణ్ కోసం ఇంతమంది హీరోలు వచ్చారు, ఆ శిల్పారావు కోసం పాపం ఒక హీరోనే వచ్చాడు.
అవును. అవును.
ఆయనకి ఇంపార్టెంటా ఈయనకి ఇంపార్టెంటా? ఇప్పుడు బన్నీ వెళ్ళి అక్కడికి వెళ్ళి చేతులు ఊపడం, పిఠాపురంలో ఇప్పుడు బన్నీ తిరిగినా ఎవడు చూడ్డు, ఎందుకు చెప్పనా, ఆల్రెడీ వాళ్ళందరూ చూసి చూసి అలవాటు. టీ తాగడానికి వెళ్తే అక్కడ హీరో కనబడుతున్నాడు వాళ్ళకి, టిఫిన్ చేయడానికి వెళ్తే అక్కడ హీరోయిన్ కూర్చుంటుంది, సరదాగా కూర్చొని ఏదైనా కబుర్లు చెప్ప రోడ్డు మీద వాకింగ్కి వెళ్తా జాగింగ్కి వెళ్తా అంటే అక్కడ నలుగురు జబర్దస్త్ ఆర్టిస్టులు మాట్లాడుకుంటూ అటు ఇటు తిరుగుతున్నారు.
హ్మ్.
పిఠాపురం అట్లా అయిపోయింది.
పిఠాపురం మొత్తం ఆహ్, అందరూ ఆర్టిస్టులు అందరికి అక్కడ ఒక వాళ్ళ పుట్టినిల్లు అయిపోయింది అక్కడ.
రోజుకొకటి వెళ్ళి అలా అయిపోయింది. ఇప్పుడు బన్నీ వచ్చినా కూడా ఏముంది లేరా బాబు, రోజుకో హీరో వస్తున్నాడు, రేపు ఇంకెవరు వస్తారు, అలాగే ఉంది, వాళ్ళకి అలవాటు అయిపోయింది. కానీ అక్కడ అట్లా కాదు కదా, అక్కడ ఒక ఆయన కావాలి, ఆయన గెలవాలి, ఆయనకంటే ఒక మద్దతు కావాలి. చూడు ఎంతమంది జనాలు వచ్చారు, అసలు అంతమంది జనాలు. ఇక చెప్పండి, బన్నీ కూడా రాజకీయాలకు రావచ్చేమో, అంతమంది జనాలు వచ్చారు అక్కడికి.
అవును.
అట్లా ఉంది సిచ్యువేషన్. సో అది ఆయనకు హెల్ప్ అవుతుంది, ఇక్కడ ఈయనకు హెల్ప్ అవ్వదు. ఇక్కడ ఒక బన్నీ వచ్చినా పవన్ కళ్యాణ్ గెలిచినా బన్నీ వల్ల గెలిచినామని ఎవడూ చెప్పడు.
పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ, బన్నీ గారు ఇక్కడ, బన్నీ గారు వచ్చినా సరే ఇక్కడ ఓన్లీ మద్దతు కోసం వచ్చారు.
రేపటి రోజు ఆయన గెలిస్తే నాకు బన్నీ వల్లే నేను గెలిచానని చెప్తాడు ఆయన.
అవును.
అవునా, ఇది వేరు అది వేరు కదా.
హ్మ్.
ఇవన్నీ ఈయనకు తెలియక ఒక ట్వీట్ పెట్టి పడేశాడు. దీన్ని బట్టి అందరూ ఆడుకుంటుంటే తర్వాత నేను ట్వీట్ డిలీట్ చేశాను అని చెప్పాడు. మళ్ళీ నిన్ను ఎవడు పెట్టమన్నాడు, ఎవడు డిలీట్ చేయమన్నాడు, నిన్ను ఎవడు అడిగాడు?
అవును. హ్మ్.
నెక్స్ట్ బన్నీ వల్ల నిన్ను పాలు పాముకు పాలు పోసి పెంచినట్టు ఎలా పెంచారో చెప్పనా? ఈయనకి సినిమాలు లేకపోయి ఉంటే ఇన్కమ్ కావాలని బన్నీ డేట్స్ అండ్ ఇంకా వీళ్ళ బన్నీ డేట్స్తో సహా మెగా హీరోలందరి డేట్స్ని డేట్స్ మేనేజ్మెంట్ చూడమని నాగబాబుకి ఇచ్చేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు నేను బన్నీతో సినిమా చేయాలనుకుంటే మేనేజర్ దగ్గరికి వెళ్ళాలి.
ఓకే.
ఆ manager Bunny dates three years వరకు నాగబాబు గారి దగ్గర ఉన్నాయండి.
హ్మ్.
ఆయన ఆల్రెడీ బ్లాక్ చేసుకున్నారు అంజనా ప్రొడక్షన్స్ కింద. మీకు కావాలంటే ఆయన దగ్గర కొనుక్కోండి.
హ్మ్. ఓకే.
ఆ మేనేజర్ అటు సజెస్ట్ చేస్తే, ఏమండి మీరు బన్నీతో సినిమా చేయడానికి మూడేళ్ళు డేట్ బ్లాక్ చేశారంట కదా, నాకు కొన్ని డేట్లు ఇస్తారా అది మేము సినిమా తీద్దాం అనుకున్నామండి.
తీసుకున్నారంట కదా!
సరే ముప్పై కోట్లు అవుతాయి, నలభై కోట్లు అవుతాయి, అట్లా బిజినెస్ చేసుకున్నాడు.
బిజినెస్.
ఆ బిజినెస్ అంటే ఈ రిలే ఇచ్చారుగా. నెక్స్ట్ ఈయనకి ఆదాయం లేనప్పుడు నా పేరు సూర్య ఈ సినిమా ఉందా, ఫ్లాప్ అయిందిలే కాదన్నాము, కానీ హిట్ అవుతుంది అనుకునే కదా తీశారు.
అవును. హ్మ్.
స్టా దానికి కో ప్రొడ్యూసర్గా నాగబాబు పేరు రాయించారు.
అవును.
ఇంకా చాలా చేశారు, ఒకటి కాదు రెండు కాదు వంద చెప్పాలనుకుంటే.
హ్మ్.
ఈయనకి ఆ అప్పుల్లో ఉన్నప్పుడు వీళ్ళు చేసిన సహాయం నిజంగా గుర్తుంటే, కొంచెమన్నా సిగ్గు ఎగ్గు ఇంకా మిగులుంటే, అంటే ఇప్పుడు లేవు నా దగ్గర అయితే లేవు, ఇంకా ఏ కోసానైనా మిగులుంటే ఇంకెప్పుడు ఇట్లాంటి మాటలు మాట్లాడని అనుకుంటున్నాను.
హ్మ్. ఉంటే. ధన్యవాదాలండి.
Thank you.